లక్ష మందికి ఉద్యోగాలు ఇవ్వాలనే సదుద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్క్ ఆరంభ సూరత్వంగానే మిగిలింది. 2017లో అప్పటి సీఎం కేసీఆర్ చేతుల మీదుగా 1357 ఎకరాల్లో టెక్స్టైల్ పార్కులో భూమి పూజ చేశారు. ఇప్పటి వరకు 2 యూనిట్లు మాత్రమే ప్రారంభమయ్యాయి. 197 ఎకరాల్లో కైటెక్స్ పరిశ్రమ ఏర్పాటు చేసి అందులో యువతకు ఉద్యోగాలు ఇస్తామని పేపర్ ప్రకటన ఇచ్చారు. అయితే ఆ సంస్థ నిరుద్యోగుల నుండి తీసుకున్న దరఖాస్తులు మాత్రం చెత్తకుండికే పరిమితమయ్యాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ కాస్త అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేక నీరుగారిపోతుంది. కేసీఆర్ పాలనలో 8 ఏళ్ల క్రితం ఇక్కడ వరంగల్లో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పేరుతో ఇక్కడ భూమి పూజ ప్రారంభించి నిర్మాణాలు కూడా చేపట్టినప్పటికీ కూడా 8 ఏళ్ళు గడుస్తున్నా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో బిల్డింగ్ల నిర్మాణం పూర్తి కాలేక ఇక్కడ స్థానిక ప్రజలు కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళు ఉద్యోగాలు రాక మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో కూడా ఇక్కడ ప్రస్తుతం స్థానికంగా ఇక్కడ కైటెక్స్ పేరుతో 197 ఎకరాల్లో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ కాస్త అప్పుడు ఎప్పుడైతే ఏర్పాటు చేయాలనుకుందో అప్పుడు గతంలో 1200 కోట్ల రూపాయలతో మేము దాదాపు 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రకటనకు చేసిన కంపెనీ కాస్త ఇప్పటికి కూడా 4 ఏళ్ళు గడుస్తున్నా కూడా నిర్మాణ దశలోనే ఉందని చెప్పేసి స్థానికంగా యువత మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి 1357 ఎకరాల్లో అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి, స్థానిక మహిళలతో పాటు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని సదుద్దేశంతో ఏర్పాటు చేసిన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్లో ఇప్పటికీ నిర్మాణ దశలోనే భవనాలు ఉన్నాయి. కేవలం ఒక రెండే రెండు కంపెనీలు, కేవలం గణేష ఎకోటెక్ అండ్ ఎకోటెక్ పేరుతో ఒక 2 కంపెనీలు మాత్రమే ఇప్పుడు ఏర్పాటు చేసి అందులో కూడా కొంతమంది 200 మంది లేబర్ వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి మిగతా ఉన్న స్థాయి పోస్టులు కాస్త ఇప్పటికి కూడా పూర్తి చేయాలని ఫిలప్ చేయాలని పరిస్థితుల్లో ఇక్కడ నెలకొంది. ఇక్కడ కైటెక్స్ పేరుతో కూడా 4 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన ఈ గార్మెంట్స్ కంపెనీ కాస్త మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 3 నెలల క్రితం పత్రికా ప్రకటన ఇచ్చి కూడా వాళ్ళు చేతులు దులుపుకుంటారు. ఉద్యోగాల కోసం ఎంతోమంది అప్లికేషన్ పెట్టుకొని మాకు ఉద్యోగాలు కావాలని చెప్పేసి చుట్టుపక్కల జిల్లాలతో పాటు స్థానికులు కూడా ఇక్కడ ఉద్యోగాల కోసం వచ్చినా కూడా వాళ్ళకు ఉద్యోగాలు మాత్రం దక్కడం లేదు. వాళ్ళ దగ్గర నుంచి రెజ్యూమ్స్తో పాటు ఇతర డాక్యుమెంట్ సర్టిఫికెట్, జిరాక్స్ సర్టిఫికెట్స్ కూడా తీసుకొని వాళ్ళకు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వకపోవడం పట్ల కూడా స్థానిక యువతతో పాటు మహిళలు తీవ్ర నిరాశ చెందుతున్నారు. మాకు ఉద్యోగాలు వస్తే ఇక్కడ మాకు కొంత భవిష్యత్తుకు భరోసా ఉంటుందని చెప్పి యువత కూడా ఆశించిన నేపథ్యంలో గత సంవత్సరం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తరుణంలో గత సంవత్సరం జూన్ 9వ తేదీన ఇక్కడ పర్యటించి ఇక్కడ రివ్యూ మీటింగ్ కూడా నిర్వహించి ఈ ఖచ్చితంగా వీలైనంత త్వరితగతిన పూర్తి చేసి యువతతో పాటు ఇక్కడ స్థానిక మహిళలకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ మీటింగ్ నిర్వహించారు. దాని తర్వాత కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు స్థానిక మంత్రులు కూడా ఈ రివ్యూ మీటింగ్లో పాల్గొని ఇక్కడ స్థానికులకు మాకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పిన పరిస్థితుల్లో కూడా ఈ సంవత్సరం జనవరిలో కంపెనీ ప్రారంభించాల్సి ఉంది కూడా ఇప్పటికీ దాని ప్రతి అతిగతి లేకుండా తయారైంది. ఎవరైనా వచ్చి మాకు ఉద్యోగాలు కావాలని వస్తే వాళ్ళ దగ్గర రెజ్యూమ్స్ తీసుకొని నామమాత్రంగా రెజ్యూమ్స్ తీసుకొని వాళ్ళకు మేము ఫోన్లు చేస్తామని చెప్తూ కూడా వాళ్ళకు ఇప్పటికీ తాత్సారం చేస్తున్నారని చెప్పేసి స్థానిక యువత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 1200 కోట్లతో నిర్మాణం చేపట్టిన ఈ కైటెక్స్ సంస్థ మాత్రం ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వకపోగా ఏదైతే 25,000 ఉద్యోగాలు ఇస్తాం స్థానిక యువతకు అని చెప్పి చెప్తున్న సంస్థ ఇవి కేవలం కొంతమంది మాత్రమే, అది కూడా కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్తో పాటు చిన్న స్థాయి ఉద్యోగాలు ఇచ్చి ఉన్నత స్థాయి ఉద్యోగాలకు ఇప్పటికీ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం పట్ల, అంతేకాకుండా డిఆర్డిఏ సంస్థ నుంచి కూడా మహిళా సాధికార పేరుతో మహిళలకు కూడా స్థానిక మహిళలకు, మహిళా గ్రూపులకు వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఒక నిబంధన ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వకుండా ఇక్కడ ఎవరైతే ప్రభుత్వం సంకల్పించిందో ఆ సంకల్పం కాస్త నీరు గారిపోతుంది. గత ప్రభుత్వం సదుద్దేశంతో కేసీఆర్ ప్రభుత్వం 8 ఏళ్ల క్రితం చేపట్టిన ఈ సంస్థ కాస్త ప్రభుత్వం మారినా కూడా ఎటువంటి అతిగతి లేకుండా ఇది ఆరంభ శూరత్వంగానే నెలకొందని చెప్పి స్థానిక యువతతో పాటు మహిళలు కూడా పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తే ఇక్కడ ఎలాంటి ప్రస్తుతం బిల్డింగ్ పనులు పూర్తయినా కూడా ఇక్కడ వెళ్ళడానికి దారులతో పాటు ఎలాంటి నిర్మాణాలు కూడా పూర్తి కాలేదు. ఇక్కడ మనం లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేసిన వాడు మనకు అనుమతి కూడా ఇవ్వలేదు. సెక్యూరిటీ వాడు ఇక్కడ మనం రోడ్డు పైన ఆపేసి మా మేనేజర్ మిమ్మల్ని రావద్దన్నారు, మీరు ఎలాంటి వార్తా కథనాలు ప్రసారం చేయడానికి వీల్లేదని చెప్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇది ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి. వీలైనంత త్వరితగతిన ఏదైతే ప్రభుత్వం సంకల్పించి 8 ఏళ్ల క్రితం ప్రారంభించిన ఈ సంస్థ 4 ఏళ్లలో నిర్మాణం పూర్తి చేసి 1200 కోట్లతో బడ్జెట్తో రూపొందించిన సంస్థ 197 ఎకరాలు ప్రభుత్వం నుంచి భూములు పొందిన ఈ సంస్థ ఖచ్చితంగా కూడా స్థానిక యువతతో పాటు మహిళలకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు కేటాయించాలని చెప్పేసి మనం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం నుంచి తీసుకున్న సంస్థ వాళ్ళ మీద బాధ్యత ఉంటుంది. ఖచ్చితంగా కనీసం ఒక మీడియా సంస్థగా మనకు చూపించాల్సిన అవసరం ఉంటుంది. కానీ మనల్ని లోపలికి వెళ్లకుండా మనల్ని ఇక్కడే నిలువరించి మా సార్ మిమ్మల్ని రావద్దన్నారు, మీరు ఇక్కడనే ఉండడం పరిస్థితుల్లో ఇక్కడి నుంచి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ విషయం పైన దృష్టి పెట్టి వీలైనంత త్వరితగతిన ఇక్కడ ఏదైతే మెగా టెక్స్టైల్ పార్క్లో కంపెనీలు ఉన్నాయో వాటి కంపెనీలను వీలైనంత త్వరితగతిన ఏర్పాటు చేసి స్థానిక యువతతో పాటు మహిళలకు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కేటాయించాలని కోరుకుంటుంది. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega9TV, Warangal.